Hi అండి, welcome back to our channel అండి. అండ్ కిడ్స్ సెక్షన్లో ఉన్నానండి. కిడ్స్ సెక్షన్లో కలెక్షన్ అయితే సూపర్గా ఉంటాయి. న్యూ స్టాక్ వచ్చింది. సో ఇవన్నీ మెయిన్ వచ్చేసి చిల్డ్రన్స్కి చాలా బాగున్నాయి. వెస్ట్రన్ మోడల్లో సూపర్ ఉన్నాయండి కలెక్షన్ అయితే. మనకి 0 size to 34 size వరకు కూడా అవైలబుల్ ఉంటాయి ఏ కలెక్షన్ అయినా కానీ. అండ్ ఇందులో night dresses, party wear dresses ఇలాంటివి చాలా బాగుంటాయి. ఇదిగోండి చూడండి ఎంత బాగున్నాయి. ఇది వచ్చేసి టాప్ అండి, ఇది వచ్చేసి జీన్స్ బాటమ్. అండ్ కలెక్షన్ అయితే ఇవన్నీ వచ్చేసి వెస్టర్న్ మోడల్లో కలెక్షన్ చూడండి. నియర్లీ ఇది వచ్చేసి 3 ఇయర్స్ బేబీస్కి అలా వస్తుంది. ఇది స్కర్ట్, టాప్ అండ్ స్కర్ట్ చూడండి సూపర్ ఉన్నాయి. స్కర్ట్ మోడల్లో, జీన్స్ మోడల్లో ఇంకా చాలా చాలా బాగున్నాయి. ఇవన్నీ వచ్చేసి కలెక్షన్ మొత్తం అవేనండి. ప్రైస్ కూడా మినిమం మనకి 50 to 60% ఆఫ్లో అయితే వస్తుంది కిడ్స్ సెక్షన్లో కూడా. అండ్ జీన్స్ మోడల్లో రెడ్ టీ షర్ట్తో చాలా షార్ట్గా విత్ జీన్స్ సూపర్ ఉన్నాయి కదండి కలెక్షన్. చాలా చాలా మోడల్స్ ఉన్నాయండి. ఓన్లీ వన్ వన్ పీస్లో ఇలా కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది. అండ్ బాయ్స్ సెక్షన్లో కూడా night wears, night pants, tracks ఇలాంటివి కూడా కలెక్షన్ సూపర్గా ఉంటాయి. వచ్చేసి ట్రాక్స్ సైజెస్ కూడా మనకి 0 సైజ్ నుంచి 34, 24 అలా సైజ్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇదిగోండి, ఇవి వచ్చేసి బాయ్స్ వేర్లో మనకు వచ్చేసి కుర్తీస్ అన్నమాట. కుర్తీస్ కూడా నేను ఒకసారి వీడియో చేశాను, సూపర్ ఉన్నాయండి అవి కూడా. కలెక్షన్ మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్లో కానీ కాంబినేషన్స్లో సూపర్గా ఉన్నాయి. సో ఇవన్నీ వచ్చేసి కిడ్స్ సెక్షన్లో ఉన్నాను. కిడ్స్ సెక్షన్లో మెయిన్లీ వెస్ట్రన్ వేర్లో కానీ ఫ్రాక్స్, కాటన్ ఫ్రాక్స్ ఇలాంటివి కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. అండ్ ఫ్రాక్స్లో కూడా సూపర్ ఉన్నాయండి. ఇది వచ్చేసి ఫ్రాక్ బ్లూ కలర్, లైటిష్ బ్లూలో పార్టీ వేర్ ఫ్రాక్ ఎంత ఎక్సలెంట్గా ఉంది చూడండి. ఫ్రాక్ కూడా ఎంత నీట్ ఫినిషింగ్తో ఇలా ఫ్లవర్స్ డిజైన్తో జస్ట్ 2 ఇయర్స్ బేబీకి సూపర్గా ఉంటుందండి. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ ఆల్ ఓవర్గా నెక్కి కానీ ఇలా ఫ్లవర్స్ వీవింగ్లో సూపర్ ఉందండి. ఆల్ ఓవర్ లైటిష్ బ్లూ కలర్లో, సీ బ్లూలో సూపర్ ఉందండి ఫ్రాక్ అయితే. ఇలాంటివి ఇంకా బిగ్ సైజ్లో కూడా మనకి అవైలబుల్ ఉన్నాయి. బిగ్ సైజ్లో కూడా ఉంటాయి.
Same piece big size super ఉంది కదండి ఇలా. సో ఒకటే సైజులో బిగ్ సైజ్ ఉంటుంది, స్మాల్ చిల్డ్రన్స్కి కూడా ఉంటుంది. ఇవన్నీ వచ్చేసి party wear dresses, western wear dresses super గా ఉంటాయండి. సో మినిమం మనకు వచ్చేసి 70 to sorry 60, 50 to 60% ఆఫ్లో అయితే రెడ్మెన్ సెక్షన్లో ఉంది. సో విజిట్ అవ్వాలనుకున్న వాళ్ళు విజిట్ అవ్వండి. అండ్ మన స్టోర్ లొకేషన్ వచ్చేసి Hyderabad ECIL Nagarjuna Colony, road number 2, Sunseed hospital opposite line లోనే ఉంటుంది. అండ్ వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. కన్ఫర్మ్ ఆర్డర్ అయితే వీడియో కాల్ కూడా చేయొచ్చు. అండ్ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైవ్ ఛానల్స్ కూడా ఫాలో అవుతుండండి. లైవ్ ఛానల్స్ కూడా డైలీ లైవ్ ఛానల్స్ వస్తూ ఉంటాయి. లైవ్ ఛానల్స్లో కూడా కిడ్స్ సెక్షన్స్ కూడా నేను చూపిస్తూ ఉంటాను. So follow.